Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు శుభములు తెలియపరుస్తున్న ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుని యొక్క వాక్యాన్ని చదువుకున్నారండి. పరిశుద్ధ గ్రంథం నుంచి యిర్మీయా గ్రంథము ముప్పై అధ్యాయము పదిహేడవ వాక్యాన్ని మధ్యలో గనక మనం ఈ విధంగా చదువుకున్నట్లయితే, నేను నీకు ఆరోగ్యమును కలుగజేసెదను, నీ గాయములను మానిపెదను. దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏమంటున్నాడంటే, నేను నీకు ఆరోగ్యమును కలుగజేసి నీ గాయములను మానిపెదను. ఈ రోజున ఎంతో భయంకరమైన బలహీనతను బాధపడుతున్నావేమో, అనారోగ్యంతోనూ బాధపడుతున్నావేమో, ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు నీతో మాట్లాడుతున్న మాట, నేను నీకు ఆరోగ్యము కలుగు చేస్తానంటున్నాడు. ఎన్ని ట్యాబ్లెట్లు మింగినా, ఎంతమంది వైద్యుల దగ్గరికి వెళ్ళినా నీకు అనో ఆరోగ్యం రావట్లేదా? అయితే ప్రభు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్న మాట ఏమన్నాడు అంటే, నేను నీకు ఆరోగ్యాన్ని ఇస్తాను. చూడండి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యాన్ని కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, చూడండి పరిశుద్ధ గ్రంథం నుంచి లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయంలో కొన్ని మాటలు కనుక మనం చదువుకున్నట్లయితే, ఇక్కడ ఒక స్త్రీ ఉంది. ఈ స్త్రీ పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతూ ఉంది. అనేక మంది వైద్యుల దగ్గర తిరుగుతూ వచ్చింది. తనకున్న ధనమంతా కూడా వైద్యుల దగ్గర ఖర్చు పెట్టింది. ఓ ఎక్కడ వైద్యం అంటే అక్కడ పరిగెత్తుకుంటూ వెళ్ళింది. కానీ తన దగ్గర ఉన్న డబ్బులు అయిపోయినాయి, తన దగ్గర ఉన్న సిరి సంపదలు మొత్తం అయిపోయినాయి. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఆమెలో ఉన్న రోగం మట్టుకి తగ్గలేదు, ఆమెలో ఉన్న బలహీనత తగ్గలేదు, ఆమె కుమిలిపోతూ ఉంది. ఆ సమయంలో ఎవరో చెప్పారు, ప్రజలను స్వస్థపరచువాడు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు, ఆయన సంచరిస్తూ ఇటు వస్తున్నాడని చెబుతున్నప్పుడు ఆ స్త్రీ ఎంత సంతోషపడిందో కదా. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతో డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి, ఎన్నెన్నో హాస్పిటల్లో చూపించుకుంటున్నాను, అయినా నాకు ఆరోగ్యం రావట్లేదని కుమిలిపోతున్నావేమో, నీకున్న బలహీనతను బట్టి బాధపడుతున్నావేమో. దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. ప్రభు మాట్లాడుతున్న మాట ఏమన్నాడయ్యా అంటే, నేను నీకు ఆరోగ్యాన్ని కలుగు చేస్తానంటున్నాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, ఈ లూకా సువార్తలో ఒక స్త్రీ పన్నెండు సంవత్సరాల నుంచి భయంకరమైన రక్త రక్తస్రావంతో బాధపడుతూ యేసు ప్రభుని గురించి విందండి. యేసు ప్రభుని గురించి వింది. ఇదిగో నా డబ్బు వైద్యులు నన్ను స్వస్థపరచలేరు, కానీ యేసు ప్రభు అంట, ఈయన స్వస్థపరిచే దేవుడు అంట అని ఆమె గ్రహించి యేసయ్య దగ్గరికి వచ్చింది. ఆ గుంపులు అనేకులు వస్తున్నారు. వెనకాల గుండెకెళ్ళి యేసయ్య ఆ వస్త్రపు చెంగును ముట్టిందండి. యేసయ్య వస్త్ర చెంగును ఎప్పుడైతే ఆమె ముట్టిందో ఆమెలో ఉన్న ప్రతి బలహీనత దూరం అయిపోయింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో నువ్వు యేసు ప్రభు దగ్గరికి వచ్చినట్లయితే, యేసయ్య దగ్గరికి నువ్వు వచ్చినట్లయితే, యేసు ప్రభు పాదాల దగ్గరికి నువ్వు వచ్చినట్లయితే, నీలో ఉన్న ప్రతి బలహీనతను కూడా యేసయ్య దూరపరిచేవాడుగా ఉంటున్నాడు. నిజమే, ఈ లూకా సువార్తలు మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఎనిమిది నలభై రెండో వాక్యంలో అప్పుడు ఆ పద్దెనిమిది ఏళ్ల నుండి చూడండి, ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లు పన్నెండు ఏళ్ల నుండి రక్తస్రావం కలిగిన ఒక స్త్రీ చూడండి, పన్నెండు సంవత్సరాలు ఎంత బాధపడతా వచ్చిందో. ఈ రోజున సంవత్సరానికి రెండు నెలలకి మూడు నెలలకి రోగం తగ్గకపోతే, అనారోగ్యం తగ్గకపోతే ఎంత బాధపడుతున్నామో. ఆమె తన జీవనోపాధి అంతా నా వైద్యులకు ఏం చేసింది అంటే ఖర్చు పెట్టింది. కానీ ఎవరిని వల్ల ఆమెకి స్వస్థ రాలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ హాస్పిటల్ కాదు ఇంకో హాస్పిటల్ ఇంకో హాస్పిటల్ అని తిరుగుతున్నావేమో, ఎక్కడ తిరిగినా నీకు ఆరోగ్యం రాలేదా? అనారోగ్యంతోనే సతమతం అవుతున్నావా? ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. చూడండి, ఈ స్త్రీ పన్నెండు సంవత్సరాల నుంచి బాధపడుతున్న ఈ స్త్రీ ఏం చేసిందయ్యా అంటే యేసుని గురించి వింది. యేసుక్రీస్తు నిన్ను రక్షించేవాడు, యేసుక్రీస్తు నిన్ను బాగు చేసేవాడు, యేసుక్రీస్తు నీ గాయాలను కట్టేవాడు, యేసుక్రీస్తు నీ కుటుంబాన్ని కట్టేవాడు, యేసుక్రీస్తు నీ బిడ్డలను స్వస్థపరచువాడు. ఈరోజు నీకు ఏ పరిస్థితిలో ఉన్నా నీ పరిస్థితి నుంచి విడిపించగలిగిన వాడు యేసు ప్రభు. యేసు ప్రభు కులాలను మార్చే దేవుడు కాదండి, యేసు ప్రభు మతాలు మార్చే దేవుడు కాదండి, యేసు ప్రభు హృదయాలను మార్చే దేవుడు. హృదయంలో ఉన్న భయంకరమైన పాపాన్ని బట్టి రోగంతో సతమతం అవుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆమె పన్నెండు సంవత్సరాల నుంచి బాధపడుతుంది, తనకున్న ధనమంతా ఖర్చు పెట్టింది, కానీ ఎక్కడ ఆమెకి స్వస్థ రాలేదు. ఎప్పుడైతే యేసుని గురించి ఉందో, యేసయ్య దగ్గరికి విశ్వాసంతో వచ్చిందో, ఎంపటినే ఆమె రక్తస్రావ నా రోగము తగ్గినట్లుగా బైబిల్ సెలవిస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకప్పుడు కూడా నేను భయంకరమైన పిడుసు వ్యాధితో బాధపడుతున్నప్పుడు వైద్యులు అంటున్నారు ఎన్నో మెడిసిన్ వాడాలి ఇతనికి అంటున్నారు. ఎవరు పట్టించుకోలేని స్థితిలో ఉన్నప్పుడు, నా త చిన్నతనంలో నా తల్లిని కోల్పోయినప్పుడు మెడిసిన్ తెచ్చి వాళ్ళు ఎవరు లేక బాధపడుతున్న సమయంలో యేసు ప్రభు నన్ను స్వస్థపరిచాడు. యేసయ్య ఆ బలహీనత నుంచి, ఆ పిడుసు వ్యాధి నుంచి నన్ను స్వస్థపరిచిన యేసయ్య నిన్ను స్వస్థపరచడానికి ఇష్టపడుతున్నాడు. ఈ రోజున యేసయ్యకి నీ హృదయాన్ని ఇవ్వగలవా? యేసయ్యకి నీ హృదయాన్ని ఇవ్వగలిగితే, యేసయ్య దగ్గరికి నువ్వు విశ్వాసంతో వచ్చినట్లయితే ప్రభు నిన్ను స్వస్థపరచడానికి ఇష్టపడుతున్నాడు. నిజమే, నా పన్నెండు సంవత్సరాల వయసులో భయంకరమైన ఆ ఫిడ్స్ వ్యాధితో బాధపడుతున్న సమయంలో యేసు ప్రభు దగ్గరికి నేను వెళ్ళినప్పుడు, ఒక సేవకుడు బోధిస్తున్నప్పుడు, ఆయా మాటలు యందు నేను విశ్వాసం ఉంచినప్పుడు యేసయ్య నన్ను స్వస్థపరిచాడు. ఆ ఫిడ్స్ వ్యాధి నా జీవితంలో రాకోకుండా యేసయ్య నన్ను స్వస్థపరిచాడు. నన్ను స్వస్థపరిచిన యేసయ్య నిన్ను స్వస్థపరచాలని ఇష్టపడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వే బలహీనతలో ఉన్నా నీకు ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుడుగా ఉంటున్నాడు. చూడండి, యిర్మీయాతో దేవుడు అంటున్నాడు, ఇదిగో యిర్మీయా, ఇశ్రాయేలు ప్రజలకు నేను ఆరోగ్యము కలుగు చేస్తానంటున్నాడు. ఇంతకాలం అనారోగ్యంతో బాధపడుతున్నావా ప్రియ సహోదరి? ఎన్ని సంవత్సరాల నుంచి నీ అనారోగ్యం, ఎంతకాలం నుంచి నువ్వు బాధపడుతున్నావో ఈ ఉదయకాలం ప్రభు అంటున్నాడు, ఆ బలహీనత నుంచి నేను నిన్ను బాగు చేస్తాను, నీ గాయాలను కడతాను, నీకు ఆరోగ్యాన్ని ఇస్తాను అంటున్నాడు. నిజమే, ఆ స్త్రీ పన్నెండు సంవత్సరాల నుంచి ఎంత బాధపడిందో, ఎంత వేదన చెందిందో, తనకున్న ధనమంతా ఖర్చు పెట్టింది. కానీ యేసయ్య దగ్గరికి ఆ స్త్రీ వచ్చినప్పుడు, యేసయ్యను ముట్టుకున్నప్పుడు, యేసయ్య పాదాల దగ్గరికి వచ్చినప్పుడు ఆయన అంటున్నాడు కదా, కుమారి నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది అంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో విశ్వాసంతో ప్రభు దగ్గరికి నీకే బలహీనతున్నా, నీకే సమస్య ఉన్నా, మనుషులకు చెప్పుకోలేని సమస్యతో అనారోగ్యంతో బాధపడుతున్నావేమో యేసయ్యకు చెప్పు. వైద్యులకు చెప్పుకోలేని అనారోగ్యంతో బాధపడుతున్నావేమో ఈ ఉదయకాలం యేసయ్యకు చెప్పు. యేసయ్య నిన్ను స్వస్థపరిచేవాడుగా ఉంటున్నాడు. యేసయ్య నీ హృదయంలో నీ ఒంటిలో నెమ్మదినిచ్చేవాడుగా ఉంటున్నాడు. ఈ ఉదయకాలం సమయంలో ప్రియ సహోదరి సహోదరుడా, యేసయ్యకు నువ్వు చెప్పగలిగితే నువ్వు ఉన్న స్థలంలో మోకరించు. నువ్వు ఉన్న స్థలంలో కళ్ళు మూసుకొని, ప్రభువా ఇదిగో ఎంతో కాలం నుంచి అనారోగ్యంతో బాధపడుతున్నానయ్యా, ఈ అనారోగ్యం నుంచి, సమస్య నుంచి, ఈ రోగం నుంచి, ఈ ఆర్థిక ఇబ్బందుల నుంచి నన్ను విడిపించని నువ్వు ప్రార్థన చేయి. ప్రభు నీకు స్వస్థనిచ్చేవాడుగా ఉంటున్నప్పుడు, ఒకప్పుడు భయంకరమైన ఫిడ్స్ వ్యాధితో ఉండి బాధపడుతూ నేను ఇదే విశ్వాసం తన్న ప్రభువా ఇదిగో నువ్వు నన్ను స్వస్థపరచాయి అని మాట్లాడినప్పుడు, యేసయ్య సన్నిధిలో ప్రార్థించినప్పుడు నన్ను స్వస్థపరిచిన యేసయ్య నిన్ను స్వస్థపరచడానికి ఇష్టపడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో యేసయ్యకి నీ హృదయాన్ని ఇవ్వగలిగితే నువ్వు ఉన్న స్థలంలో మోకరించు, ప్రార్థన చేయి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఈరోజు యిర్మీయా గ్రంథముల ద్వారా మీరు మాతో మాట్లాడారు నాయన. నిజమే తండ్రి, ఇదిగో నీ గాయములను మానిపెదను, నీకు ఆరోగ్యము కలుగజేసేదని అంటున్నారయ్యా. ఈ మాటలు ఎంతోమంది వింటున్నారు నాయన. వారి జీవితాల్లో రోగాలతో బాధపడుతున్నాయినా, శరీరంలో స్వస్థ లేక సతమతం అవుతున్నారేమో ప్రభువా, నేను స్వస్థపరచు యెహోవా నేనన్నారయ్యా. మా గాయములు కట్టే దేవుడు మీరు నాయన. పన్నెండు సంవత్సరాల నుంచి బలహీనతో బాధపడుతున్న ఆ స్త్రీ తండ్రి నీ దగ్గరికి విశ్వాసంతో వచ్చినప్పుడు నాయన ఆమెను స్వస్థపరిచినట్లుగా ఈ ప్రార్థనలు ఏకీభిస్తూ ఈ మాటలు వింటూ ఎంతమంది నేను అయ్యా ప్రభువా నన్ను స్వస్థపరచంటున్నారు నాయన. వారి జీవితాల్లో ఉన్న ప్రతి బలహీనత నుంచి విడిపించండి అయ్యా. బిడ్డలకు సంపూర్ణమైన విడుదలనివ్వండి నాయన. అయ్యా వాక్యమైనదే వాక్యం ద్వారా మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలయ్యా. విశ్వాసం వారు నిన్ను అడుగుతున్నప్పుడు వారి జీవితాల్లో గొప్ప కార్యాలు మీరు జరిగించి మీరు మహిమ తెచ్చుకొని నిన్ను స్వస్థపరచువాడు నేను అంటున్నారయ్యా. వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి, వారిలో ఉన్న గాయాలను మీరు కట్టండి, గొప్ప కార్యాలు మీరు జరిగించి నీ సిలువ రక్తాన్ని నాయన యేసయ్యా ఇదిగో మీరు మా కొరకు కార్చిన రక్తము ద్వారా బిడ్డల గాయాలు నాయన మీరు కట్టండి అయ్యా. మీరు పొందిన గాయాల చేత మాకు స్వస్థ కలుగుతుంది అంటున్నారు నాయన. ఆ స్వస్థను బిడ్డలకు మీరు దయచేసి మీరు మహిమ పొందమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో నీలో ఉన్న ప్రతి బలహీనతను నా యేసయ్య దూరపరిచి పరిపూర్ణమైన ఆరోగ్యంతో నిన్ను నింపి నడిపించునుగాక. ఆమేన్.